నమస్కారం అండి. ఎలా ఉన్నారు? బాగున్నారా? మరి మీ అందరి కొరకు ఎంతో విలువైనటువంటి సబ్జెక్టుతో కూడినటువంటి వీడియోస్ని ఎల్లప్పుడూ మరి మీకు అందిస్తూ ఉంటున్నాను కదా. మీరు ఈ వీడియోస్ని పూర్తిగా వీక్షించాలి, దాన్ని సబ్స్క్రైబ్ చేయాలి. మీకు నచ్చినట్లయితే వాటిని మీ స్నేహితులకు, మీ బంధువులు కూడా షేర్ చేయగలరని కోరుకుంటున్నాను. మరి ఈరోజు subject effects of over parenting, అనగా గారాబం వలన వచ్చే తీవ్రమైన సమస్యలు. గారాబం, ఓవర్ పేరెంటింగ్. గారాబం అనేది ఆల్మోస్ట్ ప్రతి కుటుంబంలో కూడా సహజంగా కనబడుతూ ఉంటుంది. పిల్లల్ని గారాబంగా పెంచుకుంటూ ఉంటారు. అసలు గారాబం అనేది ఎందుకు తల్లిదండ్రులు పిల్లల పట్ల చూపుతారు అంటే, లేక లేక పిల్లలు పుట్టినప్పుడు వన్. నెంబర్ టూ, గతంలో పుట్టినటువంటి పిల్లలు అకస్మాత్తు ప్రమాదవశత్తు మరణించినప్పుడు మరలా పుట్టిన పిల్లల్ని జాగ్రత్తగా చూసుకోవాలి అనేటువంటి అతి జాగ్రత్త మరి ఈ గారాబానికి దారితీస్తున్నట్టుగా మనము చూడగలము. అంతేకాకుండా మరి వారికి ఉన్నటువంటి సంపద, వారికి ఉన్నటువంటి మరి సౌఖ్యాలను బట్టి ఆటోమేటిక్గా పిల్లలు తమకు తాము కూడా గారాబంగా పెరగడానికి అవకాశం ఉంటుంది. తల్లిదండ్రులు చూపించకపోయినా కూడా పిల్లలే గారాబంగా ఎదగటానికి ఇష్టపడే లక్షణాలతో వారు కొంతమంది పుట్టడం జరుగుతుంది. ఏదైనప్పటికీ కూడా గారాబము మంచిదా కాదా అనేది మీరు ఈ వీడియో ద్వారా తెలుసుకోవాలి. పూర్ రిలేషన్షిప్ విత్ అదర్స్, మొట్టమొదట దీని యొక్క డిసడ్వాంటేజ్, గారాబం వల్ల వచ్చే భయంకరమైన నష్టం ఏమిటంటే, వీరు పెరిగి ఈ పిల్లలు పెరిగి పెద్ద అయిన తర్వాత, అనగా గారాబంగా పెరిగిన పిల్లలు పెరిగి పెద్ద అయిన తర్వాత వీరు అవుట్ డోర్ అంటే సొసైటీలో ఉన్నటువంటి ఇతర వ్యక్తులతో వారు చక్కని రిలేషన్ మెయింటైన్ చేయలేరు అని మరి మెడికల్ అధ్యయనాలు అన్నీ పేర్కొంటూ వస్తున్నాయి. నెంబర్ టూ, ఈ గారాబంగా పెరిగినటువంటి పిల్లలు ఎక్కువగా వాళ్ళలో మనం చూసేది స్కూల్ బర్న్అవుట్స్గా ఉంటున్నారు. అనగా మరి వాళ్ళ యొక్క చదువుల్లో, వారి యొక్క ఎడ్యుకేషన్లో మధ్యం మధ్యంతరంగా మరి చదువును ఆపేయటం, మరి ఇష్టం లేక చదువుని మరి విడిచిపెట్టేయడం, నాకు చదువు ఎక్కడం లేదు అని చెప్పడం అనేది చాలా ఎక్కువగా సెవెంటీ టు ఎయిటీ పర్సెంట్ కనబడుతున్నట్టుగా మెడికల్ అధ్యయనాలు చెబుతూ ఉన్నాయి. అంతేకాకుండా హెల్త్ బెనిఫిట్స్ అనేవి, అనగా హెల్త్ ప్రాబ్లమ్స్ వస్తున్నాయి. హెల్త్ అంటే ఇక్కడ రెండు రెండు రకాల హెల్త్లు ఉంటాయి. మెడికల్లో టర్మ్స్లో హెల్త్ అంటే మెంటల్ హెల్త్ ఒకటి, ఫిజికల్ హెల్త్. ఒకవేళ వాళ్ళు ఫిజికల్గా బాగున్నా కానీ మెంటల్ హెల్త్లో మాత్రము వారికి ప్రాబ్లమ్స్ ఎదుర్కొంటున్నట్టుగా మరి ఈ సైకాట్రిక్ ట్రీట్మెంట్కి వస్తున్నటువంటి పిల్లల్ని మరి చూసినప్పుడు మాకు ఒకటే అబ్బాయి అండి, మాకు ఒకరే అమ్మాయి అండి అని చెప్తూ ఉంటారు. అదే కౌన్సిలర్గా నా దగ్గరకు వచ్చినటువంటి పిల్లల విషయంలో కూడా మా అబ్బాయి అస్సలు మాట వినడం లేదండి, మా మా మాటకి అసలు అన్నింటికీ ఎదురు చెప్తున్నాడండి, స్కూల్కి వెళ్ళటం లేదండి, పరీక్షలు రాయనంటున్నాడండి, మరి ఎదిరిస్తున్నాడండి, బూతులు తిడుతున్నాడని అంటారు. వీటన్నిటికీ గల కారణం ఏమిటంటే కొంతమంది ధనవంతులే కాదు గారాబం పెట్టేది, ఈవెన్ పేదకు పేదల వారి యొక్క కుటుంబాలలో కూడా పేదల కుటుంబాలలో కూడా ఈ గారాబం ఉంటుంది. వారికున్న స్తోమతలో వారు తమ పిల్లల్ని గారాబంగా చూసుకుంటారు. ఈ గారాబం వలన వారికి ఇక ఓవర్ పేరెంటింగ్ ఉండటం వలన ఈ పిల్లలు ఇక బయట సొసైటీతో లింక్ని విడిచిపెట్టేస్తారు. నాకు నా తల్లిదండ్రులు ఉన్నారు, నేనేమి చదువుకోక్కర్లేదు, వాళ్ళే చూసుకుంటారు అనేటువంటి ఒక స్టేజ్కి అతని మైండు లేక ఆవిడ మైండు మరి రీచ్ అవ్వడం జరుగుతూ ఉంటుంది. కాబట్టి మరి పెద్దలు లేదా కుటుంబ సభ్యులు, ఈ యొక్క వీడియో చూస్తున్నటువంటి తల్లిదండ్రులు, పేరెంట్స్లో either husband or wife, either mother or ఫా ఫాదర్, మరి ఈ ఈ ఇద్దరు కూడా మీరు చేయవలసింది ఏంటంటే పిల్లల్ని మోడరేట్గా మనం చూసుకోవాలి తప్ప, moderate association with children is suggestable అంటే అంతే అంతే తప్ప ఓవర్ పేరెంటింగ్ అనేది చాలా నష్టాన్ని చేకూరుస్తుంది అని మీరందరూ తెలుసుకుని, మీరు సరిగ్గా పెంచకపోతే మీకు పుట్టిన పిల్లలు మీకు ఉపయోగపడరండి. నెంబర్ టూ, వాళ్ళకు వాళ్ళు ఉపయోగపడరు. వాళ్ళ పర్సనల్ లైఫ్, వాళ్ళ మ్యారేజ్ లైఫ్ వచ్చేటప్పటికి వారు స్థిరులుగా ఉండలేరు. వారు భవిష్యత్తు జీవితాలలో డైవర్స్ అయిపోవడానికి, మరి భార్యతో సరిగ్గా జీవించకపోవడానికి, లేదా భర్తతో కలిసి సరిగ్గా కాపురం చేయకపోవడానికి ఎన్నో అవకాశాలు ఉంటా ఉంటాయి. కాబట్టి ఇటువంటి వారు సొసైటీ కూడా ఉపయోగపడరు. ఈ మూడు నష్టాల్ని మనం చూసి మన పిల్లల్ని కనీసం ఇప్పటి నుంచైనా వారిని మోడరేట్ పేరెంటింగ్ అనేది మనం చూపిస్తూ ఈ సొసైటీకి మీకు వాళ్ళకు వాళ్ళు ఉపయోగపడేటట్టుగా, వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు బతికేటట్టుగా మనం చేయగలరు అని మీకు తెలియజేసుకుంటూ, ఈ యొక్క వీడియో నచ్చినట్లయితే మీరు వెంటనే లైక్ చేస్తారని మీకు వినయంగా తెలియజేసుకుంటున్నాను. Thank you very much అండి. నమస్తే.